Welcome to PVR news. చదరంగం ఆడటం వల్ల విద్యార్థిని విద్యార్థులలో ఏకాగ్రతను పెంచుతాయని మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు, న్యూటన్స్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ జున్నా శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కోదండరామ దేవాలయ ఆవరణలో పల్నాడు చెస్ అకాడమీ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ సహకారంతో చదరంగం పోటీలు నిర్వహించారు.
ఓకే.
ఈ రోజున వాసవి క్లబ్ వారు, మాచర్ల వారు ఈ చెస్ పిల్లలకి మరి పందాలు పెట్టారు. అయితే దాని బాగా పిల్లలు కూడా చాలా బాగా ఆడుతున్నారు. ఈ సంస్థని ఇంతగా మరి మాచర్లలో తీసుకొచ్చిన కిరణ్ గారికి, అట్లనే వాసవి క్లబ్ మన వ్యవస్థాపకుడు నాగేశ్వరరావు గారికి, పెద్దలు మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారికి, అట్లా నాగేశ్వరరావు గారికి, ప్రెసిడెంట్ భవనాసి శివతేజ గారికి, చెన్నకేశ్వరరావు గారికి ఈ సందర్భంగా అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి పిల్లలు ఇలా ఆడితేనే రేపు ఈ చెస్ ఆడితే పిల్లలకి మైండ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, చదువులో కూడా చాలా స్పీడ్గా వస్తారు. ఈ చెస్ నుంచి పిల్లలు చదువుకోవడానికి ముందుంటారు. ఎందుకంటే అది చెస్ అనేది మైండ్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి దీన్ని ఆడటం, నేర్చుకోవటం మరి మంచి మంచి తరుణం ఇది. అందరూ కూడా బాగా ఆడి ఇప్పుడు ఇలా మన ఆంధ్రాలోనే మరి ఎక్కడెక్కడ ఉంచో మరి రాష్ట్రం నుంచి ప్రత్యేక జిల్లా నుంచి వచ్చినారు ఇక్కడ. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఎక్కడ జరిగినా కూడా మీ అందరూ కూడా పాల్గొని మన ఆంధ్రప్రదేశ్ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాసవి క్లబ్ మాచర్ల వారి ఆధ్వర్యంలో మాచర్ల ఇవాళ చదరంగం పోటీలు నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. పిల్లలకి మానసిక ఉల్లాసము, మానసిక వికాసము, కాంపిటేటివ్ స్పిరిట్, 10 మందిలోకి వచ్చి ఆడటము, వాళ్ళ యొక్క ఇండివిజువాలిటీ, పర్సనాలిటీ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. దీనికోసం కృషి చేసిన వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ, ప్రెసిడెంట్ కానీ, చైర్మన్ కానీ, సెక్రటరీ వీళ్ళందరికీ కూడా, అలాగే కార్యకర్తలకి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాసవి క్లబ్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
పట్టణంలో శ్రీ కోదండ రామాలయంలో జరుగుతున్న విద్యార్థులకి చదరంగ పోటీల కార్యక్రమంలో మన న్యూటన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహరావు గారు, అదే మా వాసవి క్లబ్ టీం మెంబర్స్ ఆధ్వర్యంలో పోటీలు బాగా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. ఈ పోటీ వలన పిల్లలు చాలా స్పిరిట్ వస్తుంది. అదే కాకుండా వాళ్ళలో మోటివేషన్ వస్తుంది, బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, టాలెంట్ బయటపడుతుంది. అదేవిధంగా మీరు గమనించగలిగితే కొత్తగా రీసెంట్గా ఈ చెస్ పోటీల్లో మన నారా లోకేష్ గారి అబ్బాయి కూడా వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది. సో దాని స్పిరిట్తో మేము కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ మన పట్టణంలో నిర్వహిస్తాం.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.